జైశ్రీరామ్ అండి. సీతమ్మ తల్లి వారి చీరలు ఆరేసిన ప్రదేశం అంట ఇది. చూడండి ఎంత బాగుందో. అప్పుడు వనవాసం ఉన్నప్పుడేనమ్మ ఇది, అంతేను కదా. ఇదిగోండి చూడండి ఆనమాళ్ళు ఎలా ఉన్నాయో, సారలు అనమాట. అప్పటి నుంచి ఇప్పటికి అలానే ఉంటాయంట. ఇవి అందరూ చూడడానికి వస్తారనమాట.
అడుగులు అయ్యో అక్కడ ముద్రలేసిన కాడ అడుగులు
అన్నయ్య ఆగుండి, సీతమ్మ తల్లివేనా?
రావులేరు.
రాముల వారి రాముల వారి అడుగులు అంటండి అక్కడ. ఆగుండి, అక్కడ కనిపిస్తున్నాయి కదా అవి. అవిగోండి సీతమ్మ తల్లి అక్కడ.
ఏంట్రా వాళ్ళు వెళ్ళిపోతున్నారు.
అక్కడ సీతమ్మ తల్లేనా? సీతమ్మ తల్లి గారు నాకు సరిగ్గా తెలియట్లేదండి, పక్కన ఎవరు లేరు కూడా. పాదాలు అర్థమైంది. అందరూ అక్కడ పర్ణశాలకి వెళ్ళొచ్చాక వచ్చేటప్పుడు ఇది ఆగి చూస్తారనమాట. రామయ్య తండ్రి గారి పాదుకలు ఉన్నాయి ఏంటండి అక్కడ. అక్కడ అదిగోండి సీతమ్మ తల్లి వారు అక్కడ ఎందుకు కూర్చున్నారు తెలియదు, కథ ఏదో ఉంటుందండి. అసలు ఎంత బాగుందనుకున్నారు. కానీ తల్లి వనవాసం చేసినప్పుడు ఇబ్బందులు చాలా కష్టాలు పడింది కదండి పాపం సీతమ్మ తల్లి గారు.
వద్దనకూడదు, ఇటు రండి, అటు లోపల అనకూడదని నేను చిల్లర కాయిన్లు వేయాలి అంతే, చిల్లర డబ్బులు లేవు.
ఇక్కడ ఏంటి వానగుంతల ఆట ఏదో ఆడారంటండి అక్కడ.
అదే
నడుముకు చుట్టుకొని భుజానికి వేసుకుని పైకి వచ్చే పైకండువ.
సీతమ్మ తల్లి రాముల వారు భోంచేసిన పళ్ళెం అంటండి ఇది.
బాహుబలి సినిమా చూసారా? ప్రభాస్ వేసుకుంటే వెనకాల వస్తూ ఉంటుంది, అది దాన్నే ఉత్తరం అంటారు.
ఈ బ్లాక్గా ఉన్నది ఉత్తర ఉత్తరేణియమా ఏంటో పేరు ఏదో చెప్పారు,
కింద స్వామివారు కాపలాగా కూర్చున్న రాతి సింహాసనం, పాదాలు
ఉత్తరీయం
ఉత్తరేణీయం ఏదో
ఉంటాయి.
ఉత్తరీయం.
అన్నారండి.
చక్కగా కళ్ళ తాకి కళ్ళకత్తుకుంటే ఆ నీళ్లు అమ్మవారు స్నానం చేసిన నది నీళ్ళు.
బ్లాక్గా ఉన్నదంతా అంటండి.
లక్ష్మణ స్వామి వారు కొండకి బాణం వేస్తే పసుపు దాంతో నది వచ్చింది. ఆ నదిలో స్నానం చేశారు కాబట్టి అమ్మవారి పేరుతో మూడు వందల అరవై ఐదు నిత్య ప్రవేశం.
పర్ణశాలలో వనవాసం ఉన్నప్పుడు ఐదు రోజులు, అదే మరి డేటు ఏదో అంటారు తెలియదు. అది వచ్చినప్పుడు ఏమో ఇక్కడికి వచ్చి అమ్మవారు ఉండేవారు అంటండి సీతమ్మ తల్లి వారు. అక్కడి నుంచి ఇక్కడికి ఉత్తరేణీయం అన్నది జన్యం అనుకుంటా, దేమో అదో అంటారన్నయ్య. అంటే ఏంటి నాకు అర్థం కాల.
ఉత్తరేణి కండువా.
కండువనా ఉండేదంటండి. సీతమ్మ తల్లి వారు ఇక్కడే ఈ నదిలోనే స్నానం చేసి పదండి.
వామన గుంటలు అంటారంట.
చాలా ఫీల్ అవుతారు, చాలా ఫీల్ అవుతారు. ఇవేనమ్మా చీర గుర్తులు, తాకి నమస్కారం చేసుకొని బొట్టు పెట్టుకోండి. అమ్మవారి నాలుగు చీర గుర్తుల మీద పది రూపాయలుగా వేసుకునేవారు. సీతమ్మవారి చీర మీద పూజ చేసిన కొంచెం రుద్రాక్ష ఇస్తున్నానండి. రుద్రాక్ష మీకు కానీ మీ ఇంట్లో వాళ్ళకి కానీ వాహనాలకు కానీ ఇంటి ముందర దర్వాజా కానీ పెడతారమ్మా.
అన్నయ్య స్వామి, మన స్వామి.
హరహర పరిశుద్రస్య శ్రీరామ రక్షరస్సు పర్ణశాల పరిశుద్ర లక్ష్మీ గణారస్సు జై శ్రీరామ్.
ఈ స్వామి ఉన్నాడు, వెనక్కి వెళ్ళిపోయాడు.
ఏమైంది?
లక్ష్మణ స్వామి వెనక్కి వెళ్ళాడు, రాలేదు, వెనక్కి వెళ్ళిపోయాడు.
మీరు కానీ మీ పిల్లలు కానీ వాహనాలు కానీ ఇంటి ముందర దర్వాజా కానీ ఇంట్లో ఉన్న దేవుడి పటాల దగ్గర కానీ పెడతారమ్మా. దిష్టి అనేది తగలకుండా ఉండడానికి మాత్రం. చేరుకోండి పెట్టండి అమ్మా. హరహర పరిశుద్రస్య ఇష్టవస్త్రస్సు శ్రీరామ రక్షరస్సు పర్ణశాలేత్ర పరిశుద్రస్సు లక్ష్మీ కటాస్రస్సు జై శ్రీరామ్.
సీతమ్మ తల్లివారు చీర ఆరేసిన ప్రదేశం అంటండి. అందరూ ఇలా దండం పెట్టుకుని చిల్లర డబ్బులు పెట్టి వస్తారంట. ఏంటంటే పర్ణశాలలో వనవాసం ఉన్నప్పుడు ఐదు రోజులు ఎందుకు ఇక్కడికి వచ్చి ఈ నదిలోనే స్నానం చేసి తల్లి ఇక్కడ చీర ఆరేసుకునేవారంటండి. ఆనమాలు చూసారు ఎలా ఉన్నాయో, బాగున్నాయి. ఇక్కడ సీతమ్మ తల్లి రామయ్య తండ్రి వామన గుంటలో ఏవో ఆడారంట అండి. ఏమో సీతమ్మ తల్లికి దగ్గరగా వచ్చాను చూడండి, ఎంత బాగున్నారు అమ్మ. కానీ కష్టాల్లో ఉన్నారండి వనవాసంలో ఉన్నప్పుడు అనమాట. చూడండి ఎంత బాగున్నారు అమ్మవారు, కానీ చాలా బాధలో ఉన్నారు. జై శ్రీరామ్ అండి. పర్ణశాల అండి, సీతమ్మ తల్లి వనవాసం ఉన్న పర్ణశాల అనమాట. ఇదిగోండి సీతమ్మ తల్లి గారు, ఇదిగోండి రావణుడు. అమ్మా నువ్వు లెగు అడ్లెగు, రావణుడు అండి, రావణుడు. తల్లి కొబ్బరికాయ కొట్టి ముక్కేస్తాను. సీతమ్మ తల్లి అండి వనవాసాను అని. ఇక్కడ రావణాసురుడు, ఇదిగోండి ఇక్కడ రావణాసురుడు. ఇదిగోండి సీతమ్మ తల్లి ఇలా పడుకుని పోయారు కదా, అదే భిక్షం వేయడానికి వచ్చినప్పుడు ఇలా పడిపోయి పడుకుని ఉన్నారు. అప్పుడు గడ్డతో పాటు భూమితో పాటు లేపుకొస్తారు కదా సీతమ్మ తల్లి అండి. అదే మన రావణాసురుడు గారు భిక్షానికి వస్తారు కదా, అప్పుడు భిక్షం బయటకు తీసుకొచ్చి వేస్తారు కదా, వేసినాక ఆయన నిజ రూపం చూపిస్తారు కదా, అప్పుడు ఇలా పడిపోయారు అనమాట సీతమ్మ తల్లి. సీతమ్మ తల్లి వనవాసంకి వచ్చిందండి. రావణాసురుడు రావణాసురుడు గారండి. ఏమయ్యా రావణాసురుడు గారు, మా సీతమ్మ తల్లిని ఎంత దూరం తీసుకొస్తావా నువ్వు? ఇదిగోండి మన సీతమ్మ తల్లి గారు భిక్షం తీసుకొచ్చిన కాడనమాట.
వీళ్ళందరూ ఫోటోలు దిగుతుంటే చూసారా పర్ణశాల, అదిగోండి పర్ణశాల అనమాట. ఇందులోనే సీతమ్మ తల్లి గారు వనవాసం అండి. ఆ సినిమా చూస్తే మనకు కథ బాగా అర్థమవుతుంది కదండి, ఎంత బాగుంటుందో. అమ్మో నిజంగా ఇలా చూసారండి నాకు ఎంత సంతోషం వేసేస్తుందండి. మా సీతమ్మ తల్లిని ఇక్కడ ఇలా తీసుకొచ్చావు కాబట్టి నీకు తగిన శాస్తి జరిగిందనమాట తండ్రి. భద్రాచలంలో అండి గోదావరి దగ్గర స్నానాలు. మా మా వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళారు? తీసాను తీసాను. గోదావరి తల్లి చూడండి ఎంత బాగుందో. వాటర్ ఎక్కువ లేవు కానీ. యాండి ఇటు తిరగండి, ఇటు తిరగండి బాబుని. తీస్తున్నారు మొత్తం.
దాంట్లో కనపడతారు.
వస్తున్నారా? ఎయ్యి వత్తులు ఎక్కడ పెట్టారు?
ఇదిగో
ఇక్కడే ఉన్నాయి. ఏ పో, ఇదేది సరితా అగ్గిపెట్టి తెచ్చాక తడి మీద వెలుగుతాయా?
ఇదిగో అగ్గిపెట్టి, ఇదిగో అగ్గిపెట్టి, అవి ములుగు.
ఇది పడదు ఇక, అగ్గిపెట్టి పని అయిపోయింది.
గోదావరి తల్లి అండి. పొద్దు పొద్దాక చూడం కదా, అస్తమాటలు చూడం కదా మనం. నాకు ఎంత ఇష్టం ఈ గోదావరి తల్లి, కృష్ణవేణం తల్లి అన్నీ అంటే. భద్రాచలం గోదావరి అండి. జై శ్రీరామ్ అండి. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? నా జీవితంలో పుట్టాక ఫస్ట్ టైం అండి నేను గోదావరి తల్లి బోట్ ఎక్కడం. అబ్బా నా బంగారు తల్లి అంటే నాకు ఎప్పుడు ఇష్టం అండి. ఆ ఇదేంటి భద్రాచలం గోదావరి అన్న, విజయవాడ కృష్ణవేణం తల్లి అన్న, రాజమండ్రి గోదావరి అన్న, అబ్బా ఎంత ఇష్టం అండి. నా జన్మ ధన్యమైపోయింది అనిపిస్తుంది నాకైతే. ఏడుపు వచ్చేస్తుంది నాకు, నేను పుట్టాక ఎక్కలేదండి. అమ్మో భద్రాచలం వచ్చామండి ఈరోజు దర్శనానికి.
అందరూ వెళ్ళొస్తున్నారు.
ఆ ఫస్ట్ టైం అండి నా జీవితంలో నేను బోట్ ఎక్కింది. ఎంత బాగుందో చూడండి. అబ్బా సాయిబాబా గారు, సాయిబాబా గారు
అయిపోయిందా? ఇంకెక్కడికి వెళ్ళరా అంతే.
ఏంటిది స్లో అవుతుందండి?
జెండా వరకు
వెనక్కు కంగారు పడుకో, ఇక్కడ నుంచి వెనక్కి తిప్పుతుంది.
ఆహా సాయిబాబా గారు ఎక్కడున్నారండి?
తాగితే మంచి
అదిరిపోయిందండి. అందరిని మన వాళ్ళందరినీ. సాయిబాబా సాయిబాబా
నీరు కదులుతుందా లేదా?
అమ్మా జాగ్రత్త, చుట్టూతుంది చుట్టూతుంది.
కదలట్లా, ఎటు కదలట్లేదు.
నీళ్ళు ఎటు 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 వెళ్తున్నాయి నీళ్ళు? గంగమ్మ తల్లి ఎటు వెళ్తుంది?
నా అమ్మ అలా పట్టుకున్నా మొత్తం కవర్ చేయి.
అసలు ఏమీ కనపడతల్లా.
పెట్టు పెట్టు.
మన అసలు మనోళ్ళు అందరినీ
నిన్ను నేను తీస్తాను నీకు. పూర్ణ.
సాయంత్రం దాకా పడుతుంది అన్నారు ఇలా. సాయంత్రం దాకా అన్నారు అంటున్నారు దీనికే. సాయంత్రం దాకా ఉంటుంది ఇక్కడ ఎనిమిది వెళ్ళేప్పటికి అన్నారు దీనికి.
ఆహా, ఏం అందమండి బాబు. నాకు అసలు వీడియో తీయకుండా ఉండబుద్ధి కావట్లేదండి. నా అమ్మనే గోదారమ్మ, గోదావరి తల్లి, కృష్ణవేణమ్మ తల్లి అందరూ నా వాళ్ళ, నా అమ్మలే. అబ్బా అవి చూడండి పక్షులు ఎలా ఉన్నాయో, భలే బాగున్నాయి. వెళ్ళిపోయినాయిలే. అవి కింద పక్క అనమాట. అసలు ఎంత అందంగా ఉన్నాయో అండి బాబోయ్ బాబోయ్, ఎంత బాగుందో ఎంత బాగుందో. నేను ఫస్ట్ టైం అండి జీవితంలో వచ్చింది.
జాగ్రత్త జాగ్రత్త. ఇగో మీ అన్నయ్య చెప్ప పట్టుకుని నీ చేతి ఉరకేస్తాను అనుకున్నాను. ఎంత అంత భయమన్నా మరి చేయకపోయింది.
నానా అక్కడ ఒక రామాయణ.